ఏ మహాత్ముడు చెప్పేది మార్గం ఏంటంటే వారు చెప్పిన వాక్యాలే మనం గ్రహించవలే, అందులో భావాన్ని అవగాహన చేసుకోవాలి. అంటే లేకపోతే ఏమవుతుందంటే ఆధ్యాత్మిక పేరిట జరుగుతున్న మోసాలు చూస్తూనే ఉన్నాం. అలాగే మతాల పేరిట సమాజంలో జరుగుతున్న అవకతవకలు, ఇవన్నీ ప్రబలుతుంది. తద్వారా ఇటు సమాజానికి ఇటు ఆధ్యాత్మిక కీడు జరుగుతుంది. ఎందుకు మనం మాస్టర్ ఆలోచింపజేస్తున్నారంటే ఆ వలలో మనం చిక్కుకోకుండా, దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా ఆ వలలో చిక్కుపడకుండా మాస్టర్ తెలుస్తున్నారండి. ఇంత ఆధ్యాత్మికత అంటున్నాం, భగవంతుడే దిక్కు అనుకుంటున్నాం, ఆయన మించిన వాడు లేడు అనుకుంటున్నాం, కానీ భ్రాంతులు పడిపోతున్నాం. ఆయన మించిన వాడు లేడు అనుకుంటున్నాం, ఆయన పట్ల అవగాహన ఏముంది? అవగాహన లేకపోవడం వల్లనే. అందుకే జీవితం అంటే అవగాహన లేకపోవడమే. ఇప్పుడు రేపు రథసప్తమి రాబోతుంది శుక్రవారం. అప్పుడు యూట్యూబ్లో ప్రచారం చేసింది, రథసప్తమి రోజు ఈ రంగు చీర కట్టుకుంటే భర్తకి నిండు నూరేళ్ళు, డబ్బుకు లోటు ఉండదు. అంటే ఏమిటి? Cloth business, textile business start అయ్యిందనమాట. ఇంకా అందరూ ఆరంభించలే, కొనాల్సిందే, ఇంకా పరిగెత్తు లాట్లు లాట్లుగా. వాడు ఏం చేస్తాడు, అది 300 రూపాయల చీర ఈ డిమాండ్కి 500 రూపాయలు చెప్తాడు. ఎందుకంటే డబ్బుకు లోటు ఉండదు, నిండు లోటు దేవుడు ఎరుగు, దాన్ని పక్కన పెట్టేస్తారు. డబ్బుకు లోటు ఉండదు. ఏమిటిది, ఏమిటి దోపిడీ అని ఆలోచించలేకపోతున్నారు అంతే. అందుకే మతాల పేరట, ఆధ్యాత్మిక పేరట ఇటువంటి మోసాలు జరుగుతున్నాయి. అసలే తత్వం తెలుసుకోలేకపోవడం వల్లనే. దశమి ఎప్పుడు ఇంకా శుక్రవారం అంట, ఇప్పుడే ఈరోజు మొదలుపెట్టి 3 రోజుల ముందే. ఎందుకంటే ముందు స్టాక్, ఓల్డ్ స్టాక్ ఉంటాయి కదా, పాత స్టాక్ నిలబడి ఉంటాయి సార్, దాన్ని అమ్ముకోవాలంటే ఏం చేయాలి చెప్పండి? దాన్ని అమ్ముకోవాలంటే ఇది ప్రచారం చేయాలా? ఇది నేటి సమాజంలో ఉన్న మూర్ఖత్వం. ఇందులో బయటపడమని మాస్టర్ కొట్టుకుంటున్నాడు, కానీ ఆయన మాట ఎవరు వింటారు? ఆ పిచ్చిబాగులో నా సత్యాన్ని గుర్తించలేకపోతున్నాను.